నేను ఈరోజు మీ ముందుకి హెపటైటిస్ అని చాలామంది వినుంటారు. హెపటైటిస్ అంటే ఏంటి, ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది అనేది. సమయం ప్రేక్షకులకు నమస్కారం అండి. నేను మీ doctor Anusha Vinod, M S Ayu, Basava Eye and Ayur Hospitals, Tandur, Vikarabad district, Telangana అండి. అందరికీ తెలిసింది ఏంటంటే మెయిన్లీ హెపటైటిస్ అనేది ఒక one of the liver disorder అనేసి, మనకి లివర్ వల్ల మనకి హెపటైటిస్ అటాక్ అవుతుంది అనేసి. సో హెపటైటిస్ ఏంటి అంటే, హెపటైటిస్ అనేది mainly inflammation of a liver, okay, and it leads to the hepatitis అండి ఒకటి mainly. And also infection leads infection కావడంతో హెపటైటిస్ అనేది వస్తుంది ఒకటి. అండ్ హెపటైటిస్ అనేది చాలామందికి ఏంటి అంటే ఎందుకు వస్తుంది మెయిన్లీ ఏంటి అంటే మనకి చాలా కాజెస్ ఉన్నాయండి హెపటైటిస్ రావడానికి. వచ్చేసి మెయిన్ కాజ్ వచ్చేసి మనం alcohol intake is one of the main cause. And there are according to the different types, చాలా రకాలు ఉన్నాయి మన హెపటైటిస్లో కూడా. హెపటైటిస్ ఏ కానీ, హెపటైటిస్ బి కానీ, హెపటైటిస్ సి కానీ, హెపటైటిస్ డి కానీ అండ్ హెపటైటిస్ ఈ కానీ, ఇట్లా ఫైవ్ టైప్స్ ఆఫ్ హెపటైటిస్ ఉంటాయి మనకి. సో ఈ ఫైవ్ టైప్స్ హెపటైటిస్ అనేది different different causes, different different signs, different different సిమ్టమ్స్తో మనము చూస్తాము పేషెంట్స్లలో మెయిన్లీ. అండ్ అనదర్ థింగ్ ఏంటంటే hepatitis it is also causes to the people who are much more, చాలా ఎవరికైతే ఆల్కహాల్ ఇంటేక్ అనేది ఉందో అండ్ ఎక్కువ ఎవరైతే ఆల్కహాల్కి ఇష్టపడి ఆల్కహాల్కి తీసుకో ఆల్కహాల్ తీసుకోవాలని వాళ్ళకి ఎవరికైతే ఉంటుందో అండ్ ఎవరైతే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఒకటి. అండ్ లివర్ ఒకటి ఏంటంటే లివర్కి డిసార్డర్స్, లివర్ డిసార్డర్స్ జాండీస్ కానీ, సిరోసిస్ కానీ, లేకపోతే ఇంకా వేరే హెపటోమెగలీ ఇలాంటివి లివర్ డిసార్డర్స్ ఉన్నా కానీ ఫర్దర్ it may అది కూడా ఏంటంటే ఫ్యూచర్లో it may turns into the some అది కేర్ కానీ ట్రీట్మెంట్ కానీ తీసుకోకపోతే it may turn into the even hepatitis కూడా ఉంటుందండి. ఇలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి మనకి, హెపటైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఈ హెపటైటిస్లో types A, B, C, D and E అని చెప్పాము మీకు. సో హెపటైటిస్ అనేది ఎందుకు వస్తుంది అంటే ఒకటి ఆల్కహాల్ ఇంటేక్ అని చెప్పాను. ఇంటే ఇంకోటి ఏంటంటే మనకి due to the unhygienic conditions ఒకటి మెయిన్లీ అన్హైజీనిక్ కండిషన్స్ అంటే మనము నీట్గా ఉండకపోవడంతో కానీ, మన సరౌండింగ్స్ నీట్గా లేకుండా పోవడంతో కానీ ఒకటి. అండ్ అనదర్ థింగ్ హెపటైటిస్ అనేది మనకు సెక్షువల్ డిసార్డర్స్ వల్ల కూడా హెపటైటిస్ వస్తుంది ఒకటి. ఇంకోటి అండ్ ఇంకోటి ఏంటంటే హెపటైటిస్ కాజ్ ఇంకోటి ఏంటంటే మనకి బ్లడ్ ట్రాన్స్మిషన్స్ వల్ల కూడా హెపటైటిస్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కువ నిడిల్స్, ఒకరి నిడిల్ ఒకరికి యూస్ చేయడంతో కానీ హాస్పిటల్స్లో కానీ ఒకటి. అండ్ ఆల్సో అండ్ ఇంకోటి ఏంటంటే స్పుటం వల్ల కూడా మనకి తెమడ దానివల్ల కూడా మనకి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి దాంతో, కానీ దాంతో కూడా కొన్ని ఛాన్సెస్ ఉన్నాయి ఒకటి. నథింగ్ ఇంకోటి ఏంటంటే మనకి ఎక్కువ వచ్చేసి ఆల్కహాల్ అనేది మెయిన్ రీజన్ అండి ఒకటి హెపటైటిస్ రావడం ఒకటి. అండ్ తర్వాత ఫుడ్ హ్యాబిట్స్లో వల్ల కూడా మనకి ప్రాబ్లమ్స్ అవుతుంది. ఎందుకంటే లివర్ అనేది మీకు అందరికి తెలిసిందే, ఫ్యాట్ని కార్బోహైడ్రేట్స్ని కానీ కన్వర్ట్ చేయడంతో మనకు లివర్ చాలా పనిచేస్తుంది ఒకటి. సో దీనివల్ల వీటన్నిటి వల్ల కూడా మనకి హెపటైటిస్ అనేది కాజ్ అవుతుంది. హెపటైటిస్ వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు ఈ మధ్యకాలంలో. మెయిన్లీ వచ్చేసి ఏంటంటే హెపటైటిస్ అనేది మనం చాలా వచ్చేసి ఎక్కడ అంటే ఇండియా కంటే మెయిన్లీ అదర్ కంట్రీస్లో మనం హెపటైటిస్ చాలా చూస్తుంటాము. అదేంటంటే ఆస్ట్రేలియా కానీ, ఈజిప్ట్ కానీ, రష్యా కానీ, అమెరికాలో కానీ ఇలాంటి ప్లేసెస్లో హెపటైటిస్ అనేది చాలా ఉంటుంది ఒకటి. సో మనము డైట్ వల్ల, డైట్ సరిగా హెల్తీ ఫుడ్ తీసుకోవడంతో అండ్ ఆల్సో మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా చేసుకోవడం వల్ల అండ్ ఆల్సో మనము ఎలా ఉంటున్నామో సొసైటీలో అని ఇవన్నీ చూసుకోవడంతో మనము హెపటైటిస్ని కంట్రోల్ చేయ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా కంట్రోల్ చేయాలనేది మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో మేము చెప్తాను హండ్రెడ్ పర్సెంట్. అండ్ టైప్స్ ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎలాంటి డౌట్స్ ఉన్న హెపటైటిస్ గురించి కామెంట్లో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, I will answer you అండి. Thank you and all. Thank you.